నా పేరు లక్ష్మణ్.
ఏం చేస్తుంటారన్నా?
ఇక ట్రాక్టర్ వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎట్లుంది, గిరాకు ఉందా మరి?
ఏ అది ఉంటే ఇప్పుడు ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, అన్ సీజన్.
అన్ సీజన్ పెద్ద గిరాకీ ఏం లేదా?
ఇప్పుడు ఇంకా నార్మల్ గిరాకీ ఏం లేదు. ఇప్పుడు మా మటుకు పొలం దున్నుకుంటే పెట్టుకుంటే ఉంటుంది.
అయితే ఎన్నికలు అయితే దగ్గర వచ్చినాయి కదా ఎన్నికలు, మరో నాలుగైదు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి.
అవును
మరి మీ నల్గొండ గడ్డపై అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే గవర్నమెంట్ ఉన్నది బీఆర్ఎస్ గవర్నమెంట్, కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఉన్నారు.
అవును.
కంచర్ల భూపాల్ రెడ్డి గెలిచిన తర్వాత ఏమైనా అభివృద్ధి జరిగిందా?
మా ఊళ్ళో సీసీ రోడ్ మొత్తం కంప్లీట్ అయినాయి సార్, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయినాయి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇండ్లు పెట్టుకోమని మా సర్పంచ్ గారు కూడా ప్రిపరేషన్ చేస్తుండు. అందుకని మాకు డబ్బులు లేక ఆర్థికంగా మేము వెనకపోతున్నాం. కానీ చాలామంది అప్లై చేసుకో చేసుకో అని చెప్తుండు ముందుగా.
మీ గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి అన్న?
వచ్చినాయి వచ్చినాయి అని చెప్తున్నాను, చేసుకోరు చేసుకోరు అని చెప్తుండు.
ఓకే.
చేసుకొని కానీ మేము ఇప్పుడు వసతి ఆయన ఇచ్చేది వచ్చే జస్ట్ మూడు లక్షలు కదా, మనం వచ్చేసి ఒక పది లక్షలు వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి కదా.
ఓకే.
దానికి నిరాకరించి కొన్ని ముందుకు రావట్లేదు. ఇప్పుడు మొత్తానికైతే ఇంకా పెట్టుకో పెట్టుకో అంటు ప్రపోజ్ చేస్తుండు ఎదురు సర్పంచ్ సాబ్.
అయితే మనం చూసుకున్నట్లయితే నల్గొండ నుంచి అయితే కంచర్ల భూపాల్ రెడ్డికి మళ్ళీ టికెట్ అయితే ఆశించిండ్రు. బీజేపీ భాజపా బీజేపీ నుంచి మాధవన్ శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చారు. వీరిలో ఎవరికి ఎమ్మెల్యే పోటీ గెలుస్తున్నారు అనుకుంటారు మీరు?
అంటే ప్రజల నిర్ణయం. కానీ ఇది వచ్చేసి అభివృద్ధి పరంగానైతే ఇంతకుముందు బీఆర్ఎస్ ఇప్పుడు వచ్చేసి మంచిగా అభివృద్ధి చేసింది. ఇక వ్యక్తిగతంగా చూడాలంటే ఇక డీప్గా పోతారు జనం బీసీకి.
అంటే మీరు వ్యక్తిగతంగా మీరు బీసీకి చేయాలంటే ఎవరిని గెలిపించాలనుకుంటారు మీ యొక్క ఉద్దేశం ప్రకారం?
ఏమో నా ఉద్దేశం చెప్తే అది వేరే ఉంది, మీ పార్టీ పరంగా అంటారు, ఆయన బీఆర్ఎస్ అంటారు, అది ఇది వేరే ఉంటుంది.
అంటే మనకు పార్టీ పరంగా లెక్కలేదన్న, మనకు వ్యక్తిగతంగా చెప్పండి.
వ్యక్తిగతంగా మనకి మాకైతే మాధవన్ శ్రీనివాస్ గారు తెలియదు, మాధవన్ శ్రీనివాస్ గారుగా అని తెలియదు. పిల్లి రామరాజు వచ్చేసి మనకు కొంచెం తెలుసు, కొంచెం ప్రపోజ్ చేస్తుండు. అప్పుడు మనకి ఇప్పుడు ప్రతి దానికి వస్తుండు, మంచికి చెడుకు వస్తుండు.
ఓకే.
ఇప్పుడు
పిల్లి రామరాజు వ్యక్తిగతంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఫిఫ్టీ పర్సెంట్ మ్యాక్సిమం మా ఊళ్ళో మాత్రం. ఇప్పుడు ఇన్ కేస్ పార్టీ పరంగా కాకుంటే ఇప్పుడు నీకు ఇచ్చినావు అనుకో, ఇస్తే ఆయనకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం చాలా ఉంది.
ఓకేనా, thank you అన్న.